ఇంటి స్థలం లేని అర్హులైన నిరుపేదలకు స్థలం ఇచ్చి ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామని కాంగ్రెస్ నాయకులు అన్నారు. ఈ మేరకు ఆదివారం మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చొరవతో రుద్రంగి మండలానికి ఇప్పటికే కోట్ల అభివృద్ధి జరిగిందని, ఇంటి నిర్మాణానికి స్థలం లేని నిరుపేదలు బాధపడుతున్నారని తెలుసుకుని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ వారికి స్థలం ఇచ్చి ఇంటిని నిర్మించిస్తామని తెలిపారని అన్నారు. మొదటి విడతలో మూడు వందల ఇరవై ఐదు ఇండ్లు మంజూరు చేస్తే రుద్రంగి గ్రామానికి రెండు వందల ఇరవై ఐదు ఇండ్లు మంజూరై అయ్యాయని అన్నారు. యూరియా కొరత ఉందని రాజకీయం చేస్తున్నారని, వారి హయాంలో ఇటువంటి సంఘటనలు జరిగినా మాట్లాడని వ్యక్తులు ఇవాళ రోడ్లకి రాద్ధాంతం చేస్తున్నారని మండిపడ్డారు. రాత్రి పన్నెండు గంటలకు ఎమ్మెల్యేకు ఫోన్ చేసినా యూరియా పంపిస్తానని అన్నారు. ప్రభుత్వం వచ్చి ఇరవై నెలలే అయిందని, ఇంకా మాకు సమయం ఉందని, మాకిచ్చిన సమయంలోనే పనులు చేయకపోతే అప్పుడు నిలదీయాలని వారన్నారు. రానున్న ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తే మరింత అభివృద్ధి జరుగుతుందని, వడ్డించేటోడు మనడైతే తినడానికి కొదవలేనట్లు ఉంటుందని, పైన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఉన్నాడని, మన ఊరి అభివృద్ధికి కొదవలేదని అన్నారు. ప్రజలు గమనించి కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ చిలకల తిరుపతి, మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య, గ్రామ శాఖ అధ్యక్షులు సామ మోహన్ రెడ్డి, నాయకులు బైరగంగ మల్లయ్య, తర్రె మనోహర్, గడ్డం శ్రీనివాస్, గండి నారాయణ, ఎర్రం నర్సయ్య, కేసిరెడ్డి నర్సారెడ్డి, తర్రెలింగం, పల్లి గంగాధర్, అల్లూరి లచ్చిరెడ్డి, అంబటి శ్రీధర్, కట్పుయ్ దాసు తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. దానికి నిదర్శనం ఇవాళ పాడు పడిపోయిన ముప్పై సంవత్సరాల నుంచి కొబ్బరికాయలు కొట్టి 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 కనీసం స్థలం కూడా కేటాయించకుండా ఇవాళ వాళ్ళు పక్కెట్టినటువంటి అప్పుడు ఉన్న ప్రభుత్వం పక్కెట్టినటువంటి ఇలా ముప్పై పడకల దవాఖానాతో పాటు అదేవిధంగా రుద్రంగిలో కోటి యాభై లక్షలతో రింగ్ రోడ్ సౌకర్యం కానీ, దానితో పాటుగా ఇవాళ సెంట్రల్ లైటింగ్ మరమ్మతులు కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే సంక్షేమ పథకాలు చేసుకుంటూ సంక్షేమ పథకాల్లో ఇలా రైతులకు రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ, అదేవిధంగా ఇలా ప్రతి మహిళా తల్లికి ఇలా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ బుడ్డి కానీ, దాంతో పాటుగా ఇలా ప్రతి ఇంటింటికల్లా రెండు వందల యూనిట్ల లోపు కరెంటు బిల్లు ఉచితంగా కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేస్తుంది. ఆలోచన ఒకటే, ఇలా గరీబుకు, బడుగు బలహీన వర్గాలకు, పేదలకు ప్రతి ఒక్కరికి వారి అభివృద్ధి లక్ష్యంగా ఇవాళ ముందుకు తీసుకెళ్తున్నటువంటి చాలా చక్కటి పథకాలు ఇవాళ అందరు ఇవాళ గ్రహిస్తారు. ఎందుకంటే ఇవాళ వేరే వివిధ పార్టీల వాళ్ళు అనవసరమైన రాద్ధాంతాలు చేస్తూ ఇవాళ ప్రజలను మభ్యపెట్టడం కోసం మళ్ళొకసారి వాళ్ళను ఏదో మభ్యపెట్టి మళ్ళీ ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఇవాళ ఆలోచించాల్సిన అవసరం ఉంది. దాంతో పాటుగా ఇవాళ రుద్రంగి గ్రామానికి సంబంధించిన మన రుద్రంగి ముద్దుబిడ్డ ఇవాళ మనం రుద్రంగిలో ప్రతి గడప గడపకి ఇవాళ సీఎన్న గెలవాలనే ఒక సంకల్పంతో ఇవాళ ప్రతి ఒక్కరు కంకణం కట్టుకుని ఇలా ఓట్లేసి అతను ఇవాళ మనం ఒక మన మన కుటుంబ సభ్యుని లెక్క ఎమ్మెల్యే మనం గెలిపించుకున్నాం. ఇవాళ దానికి అనుగుణంగా అంతకంటే ముందు అతడు గెలిచినా ఓడిన రెండు వేల తొమ్మిది నుండి ఇలా
వాళ్ళు రైతులను కొంతమందిని వాళ్ళకు అనుకూలమైన వ్యక్తులతోటి ధర్నాలు చేయించడం జరుగుతుంది. తాత్కాలికంగా ఇబ్బంది అయిన మాట వాస్తవమే, కానీ మా నాయకుడు ముంగడవాడి ఇది తొందరలోనే చేయించిండు అని మేము తెలియజేస్తూ, అదేవిధంగా ఇప్పుడు రానున్న ఈ ఏదైతే ఇంకా ఇండ్లు లేని వరకు మొన్నటి వరకు జాగున్న వారికి ఐదు లక్షలు మంజూరిచ్చి రెండు వందల నలభై ఇండ్లను మంజూరు ఇప్పించిండు. అందులో ఇంకో ఐదు పది తప్ప మిగతా అన్ని పనులు చాలా అవుతా ఉన్నాయి. అదేవిధంగా ఇంకా కూడా ఏదైతే జాగ లేక ఇల్లు లేక ఎవరైతే కిరాయికి ఉంటున్న వారో వీళ్ళందరూ కూడా గుర్తించి గుర్తించినట్టయితే వాళ్ళకు కూడా మనం ఇల్లు ఇచ్చినట్టయితే ఇంకా కూడా మనం పేద ప్రజలను ఆదు ఆదుకుంటామనే ఉద్దేశంతో సీనన్న గారి నాయకత్వంలో తన మాట ప్రకారంగా మేము ఈ సమీక్ష సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తప్పకుండా ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, దీన్ని ప్రజలందరూ గమనించి ఎవరైతే రా రానున్న రోజులలో పని చేసేవాడికి ఒకసారి పట్టం కట్టి చూడండి, వాళ్ళు పని చేస్తారా లేదా తెలుస్తుంది. అధికారంలో వాళ్లకు పదేళ్ళు మీరు అవకాశం ఇచ్చిర్రు, ఏం చేసిర్రో మీకు తెలుసు. ఒక్క అట్లాంటి వాళ్ళే ఇప్పుడు మళ్ళీ ఒక సంవత్సరం సంవత్సరంన్నర కాలం గడవలేదు, ఇప్పుడే గాయి గాయి చేస్తే అది ఐదు సంవత్సరాలు అది అవకాశం ఇచ్చిన తర్వాత వీడు ఏం చేసిండ్రు అని అడగచ్చానికి అర్థం ఉంటుంది తప్ప ఏడాది ఏడాది అర్థం లేదు వీళ్ళు ఏం చేస్తున్నారని రోడ్ ఎక్కితే దానికి అర్థం ఏమైనా ఉంటుందా? ఎవరన్నా ఇది అధికారి పాలన నడుస్తుంది, అధికారి అనేటోడు అందుబాటులో తక్కువ ఉంటారు. అదే ప్రజా నాయకుడు అనేటోడు నిజంగా ఉన్నప్పుడు ఇంకా కొంచెం అభివృద్ధి జరగడానికి ఎక్కువ ఉంటుంది. ఇదంతా ఎమ్మెల్యేల మీద కొంచెం భారం ఉంది కాబట్టి అందుబాటులో ఉంటారు. అయినా కానీ అనునిత్యం అందుబాటులో ఉంటున్న వ్యక్తులు మన సీనన్న అట్లాంటి వ్యక్తులు అనునిత్యం ప్రజలలో ఉంటున్నారు. కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకొని ఈ రాబోయే రోజులలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీని ఆదరించినట్టయితే అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ.
కొంతమంది నాయకులు మరి కల్లిబొల్లి మాటలు వాళ్ళ ఉనికి కోసం ఏదో మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలు దయచేసి గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి వారు మనం రుద్రంగి గ్రామాన్ని ఏ రకంగా అభివృద్ధి చేస్తూ ఉన్నారో గడిచిన సంవత్సరంన్నర సమయంలో తక్కువ సమయంలో కూడా చాలా ఎక్కువ అభివృద్ధి మన గ్రామంలో కనబడతా ఉన్నది. అంతేకాదు మన గ్రామంతో పాటు కాన్స్టిట్యున్సీ పూర్తిగా అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తూ ఉన్నారు. మరి రేషన్ కార్డు పది సంవత్సరాల్లో ఏ ఒక్క రేషన్ కార్డు ఇయ్యని ప్రభుత్వం మరి ఈరోజు మరి మాట్లాడుతూ ఉన్నారు. వారు అటువంటి పార్టీలు మాట్లాడుతూ ఉన్నాయి. మరి వారి ఉనికి కోసం మాట్లాడితే వారి వారి విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నాం. ఇటువంటి ప్రజలు తింపికొట్టి మరి మీకు ఉనికి లేకుండా చేస్తారని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఇందిరమ్మ ఇండ్లు రెండు వందల నలభై మూడు దాదాపు రెండు వందల యాభై చిల్లర ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేసుకుని పనులు చేస్తున్న సందర్భం. అంతేకాదు జాగా ఉన్నవారుతో పాటు ల్యాండ్ లేని నిరుపేదలకు కూడా రుద్రంగి గ్రామంలో ఏ ఒక్కరు కూడా ఇల్లు లేకుండా ఉండొద్దని గౌరవనీయులు పెద్దలు సీనన్న గారు నాయకత్వంలో వారు చెప్తా ఉన్నారు. అందు గురించి ఈ సమీక్ష సమావేశం నిర్వహించి మరి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా మరి వాడు వాడున ఇంటింటినా ఎవరికి ఉన్నది ఎవరికి లేని నిజంగా నిరుపేదలకు అందించే విధంలో మనమందరం కూడా కష్టపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఎమ్మెల్యే ఉన్నప్పటికీ ప్రభుత్వ విప్గా ఉన్నాడు కాబట్టి మనకి ఏది అనుకుంటే అది సాధ్యమైంది కనుక ఖచ్చితంగా మూడు వందల యాభై ఇండ్లతో పాటు మరి అందులో అందులో రెండు వందల యాభై శాంక్షన్ అయినాయి.
అదేవిధంగా ఇప్పుడు కొత్తగా మరి అసలే స్థలాలు లేని వారికి కూడా ఖచ్చితంగా మీరు సేకరించి ఆ పేర్లు ఇవ్వాలని గౌరవనీయులు సీనన్న గారు సూచించడంతో ఇవాళ సమీక్షా సమావేశం ఏర్పాటు చేసుకుని పేర్లను నమోదు చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా పూర్తిగా గరీబులు ఉంటే వారికి కూడా ఇంకా ఛాన్స్ ఉంది, రా పేర్లు రాయించి మరి ఇండ్లు మంజూరు చేసే విధంగా మేము కృషి చేస్తాం తెలియజేస్తూ, అదే కాదు ఎద్దు ఒకటి వ్యవసాయం ఒకటి అయితే వ్యవసాయం జా ఎనిపోతుంది, ఒకటైతే వ్యవసాయం జాగది, రెండు కూడా పైన ప్రభుత్వం ఎమ్మెల్యే ఆదిశ ఉన్నారు కాబట్టి సర్పంచ్ కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ అందరు కూడా ఒకటే పార్టీకి చెందిన వారైతే చాలా అభివృద్ధి చేసుకోవచ్చు. ఇప్పటికే రెండు సైడ్ల డ్రైనేజ్తో పాటు అనేక రకాలైనటువంటి కోట్లలో అభివృద్ధి జరిగింది మన రుద్రంగి గ్రామం. ఎన్నడూ ఊహించలేరు, ఎవరు ఊహించలేరు. కానీ ప్రతిపక్షాలు కేవలం ఎక్కడ ఏం సందు దొరకలేదు. ఆరు గ్యారంటీలు ఒకే అయిపోయినాయి, రెండు లక్షలు మాఫీ ఒకే అయింది, ఇంకా కావాల్సింది ఏముంది, అన్నీ అవుతున్నాయి. మరి ఎక్కడ సందు దొరకలే. వంద మంది కూర్చుంటే ఒక్కసారి వంద మంది భోజనం వడ్డించలేం కదా, ఒకరైనా వడ్డిస్తాం కదా. అదే తరహాలో యూరియా వస్తుంది. అయినా వీళ్ళు లేదని సృష్టించి కృత్రిమ కొరత సృష్టించి కొందరు నాయకులు వాళ్ళు మెప్పొందడానికి వాళ్ళ ఉనికి ఏడ కోల్పోతామని చెప్పడానికి ఆ ప్రయత్నం చేశారు తప్ప గవర్నర్లు పెద్దలు ఆదిశ గారు ఏ రాత్రి పన్నెండు గంటలకు ఫోన్ చేసి అన్నా యూరియా లేదంటే కూడా.